ఆరోగ్య అభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ప్రపంచాన్ని ఎక్కువగా ఇబ్బంది పెడుతున్న మొట్టమొదటి సమస్య ఊబకాయము, ఒబీసిటీ. బిఎంఐ అనేది 25 అంత లోపు ఉంటే వారిది ఐడియల్ అంటారు. బిఎంఐ 25 అంతకంటే ఎక్కువైతే దీని ఒబీసిటీ అంటారు. ఈ ఒబీసిటీలో కూడా కొంతమందికి కొంచెం ఎక్కువ ఉంటుంది, బిఎంఐ 30 దాటి ఉంటుంది. ఇలా బిఎంఐ 30 దాటి ఏళ్ల తరబడి ఒబీసిటీతో ఉండి ఇబ్బంది పడేవారికి కిడ్నీలు కూడా ఎఫెక్ట్ అవుతాయి. క్రానిక్ కిడ్నీ డిసీజ్ వచ్చే అవకాశం ఉంది. 11 ఏళ్ల నుంచి 20 సంవత్సరాలు అంటే గడిచే కొద్దీ ఒబీసిటీ బిఎంఐ అనేది 30 దాటి బిఎంఐ ఉన్న వాళ్ళకి 10-11 ఏళ్ళు దాటిన దగ్గర నుంచి ఇట్లా కంటిన్యూ అయితే 20 సంవత్సరాల లోపే సుమారుగా 77% జనాలకి కిడ్నీస్ డ్యామేజ్ అవుతున్నాయి. అంటే క్రానిక్ కిడ్నీ డిసీజ్ అనేది వస్తున్నది ఒబిసిటీ వల్ల అని 11 దేశాలు ఇటలీలో సంయుక్తంగా కలిసి పరిశోధనలు చేసి 2023 సంవత్సరంలో ఆ పరిశోధనల సారాంశాన్ని విడుదల చేశారన్నమాట. అంటే ఒబీసిటీ కూడా ఏదో ఇతర కీళ్ళ నొప్పులు వస్తాయి, ఒబిసిటీ వల్ల హార్మోన్ సమస్యలు, షుగరు, బీపీలు వస్తాయి గుండె జబ్బులు అనుకుంటాం, కానీ కిడ్నీ సమస్యలు వస్తాయని అసలు ఎవరు అనుకోరు. అంటే 10-15 ఏళ్ళు 20 ఏళ్ళ లోపే ఒబిసిటీని అట్లా కంటిన్యూ చేస్తూ మనం మోస్తూ ఉన్నాం అనుకోండి, అన్ని సంవత్సరాల్లో కిడ్నీలు డ్యామేజ్ అవటం అనేది జరుగుతున్నదని తెలియజేస్తున్నారు. ఇట్లా కిడ్నీలు చెడిపోవటానికి రీజన్ ఏమిటి? క్రానిక్ కిడ్నీ రావటానికి మొట్టమొదటి కారణం చూస్తే ఇప్పుడు ఫ్యాటీ లివర్ అంటున్నాం. మనం తీసుకున్న ఆహారం ఎక్కువ కొవ్వుగా మారినప్పుడు ఈ కొవ్వంతా వెళ్ళి లివర్ కణాల్లో పేరుకుంటే లివర్ సెల్స్ ఫ్యాటీగా అయిపోతాయి, ఫ్యాటీ లివర్. అట్లాగే కిడ్నీల పైన కిడ్నీ లోపల కణాల మధ్యలో కూడా కొవ్వు ఎక్కువ పేరుకుపోతుందట. మరి ఎక్కువ సంవత్సరాలు ఒబిసిటీతో ఉన్నప్పుడు ఇతర ఆర్గాన్స్ పైన, గుండె పైన ఫ్యాట్ పేరుకుపోతుంది ఎక్కువ, గుండె పంపింగ్ చాలా ఇబ్బంది పడుతుంది. అట్లాగే ఫ్యాటీ హార్ట్, ఫ్యాటీ లివర్ అన్నట్టు మనకు పైకి భాగాల్లో చూస్తే ఫ్యాటీ బొగ్గలు, ఫ్యాటీ జబ్బలు, ఫ్యాటీ పిర్రలు, ఫ్యాటీ తొడలు ఇట్లా ఉంటాయి కదా. అలాగే ఇంటర్నల్ ఆర్గాన్స్లో కూడా ఫ్యాటీ డిపాజిట్స్ పెరిగిపోయి ఫ్యాటీ కిడ్నీ ఇట్లా మారిపోతున్నది. ఇది మెయిన్గా రీజన్ అనమాట. మరి ఫ్యాటీ కిడ్నీగా మారినప్పుడు ఏమవుతుంది అని ఆలోచిస్తే మొట్టమొదటిది కిడ్నీలకి బ్లడ్ సప్లై చేసే బ్లడ్ వెజల్స్లోనూ మార్పులు వచ్చేస్తున్నాయి ఒబిసిటీ వల్ల. ఒబిసిటీ వచ్చే కొన్ని బ్లడ్ వెజల్స్ కొద్దిగా నేరో అవుతుంటాయి కదా. అలాగే కిడ్నీ లోపల ఏవైతే ఫిల్టర్స్ ఉంటాయో ఆ ఫిల్టర్స్కి బ్లడ్ సప్లైలో మార్పులు వచ్చి ఫిల్టరేషన్ రేట్ ఆటోమేటిక్గా తగ్గిపోతున్నది. ఆ ఫిల్టర్స్ బ్లడ్ సప్లై తగ్గటం వల్ల, ఎఫెక్ట్ అవ్వటం వల్ల లాంగ్ రన్లో ఫిల్టర్స్ కూడా డ్యామేజ్ అవుతున్నాయి. ఇది మొట్టమొదటి రీజన్. మరి 15-20 ఏళ్ళు ఒబిసిటీతో మనం కంటిన్యూ చేసినప్పుడు ఇక రెండోది ఏం జరుగుతుందంటే ఈ బ్లడ్ సప్లైలో మార్పులు రావటం వల్ల కిడ్నీలో ఉండే నెఫ్రాన్స్ అనేవి వాటంతట చనిపోతున్నాయట బ్లడ్ సప్లై ఎఫెక్ట్ అవ్వటం వల్ల. అందుకని క్రానిక్ కిడ్నీ డిసీజ్, కొన్ని కొన్ని నెఫ్రాన్స్ పోయే కొద్దీ ఫిల్టరేషన్ రేటు తగ్గిపోతుంది కదా, అందుకని CKD సమస్య రావటానికి ఇది ఒక కారణం. ఇక మూడవది, ఒబేసిటీ దీర్ఘకాలికంగా ఉన్నప్పుడు కిడ్నీస్ నుంచి విడుదలయ్యే హార్మోన్స్ రెనిన్, యాంజియోటెన్సిన్, ఆల్డోస్టిరోన్ ఇట్లాంటివి అతిగా యాక్టివేట్ అయ్యి కిడ్నీలో ఉండే ఫిల్టర్స్ని డ్యామేజ్ చేసేస్తున్నాయట. అందుకని వీటి వల్ల కిడ్నీలు డ్యామేజ్ అవుతున్నాయి ఫిల్టర్స్ పోవటం వల్ల అనేది మూడవ కారణంగా చెప్తున్నారు. నాలుగవ రీజన్ ఏమిటంటే, కొవ్వు కణాల్లో కొవ్వు అనేది శరీరంలో ఎక్కడ పేరుకుని సంవత్సరాల తరబడి నిలవున్నా ఈ నిలవున్న కొవ్వు కణాల్లో లో గ్రేడ్ ఇన్ఫ్లమేషన్ రిలీజ్ అవుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు నెయ్యిని కాచాం, మంచిగా మరిగింది, అట్లా నిలవ ఉంచాం. నిలవున్న నెయ్యి నెల 2 నెలలు గడిచేసరికి రంగు మారదా, వాసన మారదండి? రవ్వలో పిండ్లు నిలవ ఉంచుతాం, నిలవ ఉండేసరికి రంగు వాసన ఎట్లా మారతాయి? అలాగే కొవ్వు కణాల్లో కొవ్వు సంవత్సరాల తరబడి నిలవ ఉండే కొద్దీ ఆ నిలవున్న కొవ్వు కణాల నుంచి ఆ రంగు వాసన మారితే ఇన్ఫ్లమేషన్ వచ్చినట్టే కదా అక్కడ. అట్లాగే మన కొవ్వు కణాల్లో కూడా ఇన్ఫ్లమేషన్ లో గ్రేడ్లో కొద్ది కొద్దిగా మోతాదులో రిలీజ్ అవుతుంది. ఈ బాడీ అన్ని కొవ్వు కణాల్లో రిలీజ్ అయ్యే లో గ్రేడ్ ఇన్ఫ్లమేషన్ వెళ్ళి కిడ్నీలో ఉండే ఫిల్టర్స్ని ఈ ఇన్ఫ్లమేషన్ డ్యామేజ్ చేస్తున్నదట. అందుకని వీళ్ళకి CKD సమస్య 77% వచ్చే అవకాశం 15-20 ఏళ్లలో కలుగుతున్నదంటే, దీర్ఘకాలికంగా ఒబిసిటీ అనేది చివరికి మన కిడ్నీలు కూడా పాడు చేయటానికి 77% మందికి వస్తున్నదంటే ఈ ప్రాబ్లం ఆలోచించండి ఒక్కసారి. ఇక ఐదవ కారణం తీసుకుంటే, ఒబిసిటీ ఉన్న వారిలో పొట్ట ఎక్కువ ఎవరికైనా ఎక్కువ ఉంటే విజరల్ ఫ్యాట్, ఇంటర్నల్గా పొట్ట భాగంలో కూడా కొవ్వు పేగుల పైన అటు భాగంగా ఎక్కువ పేరుకుంటుంది, విజరల్ ఫ్యాట్. ఈ పొట్ట భాగంలో కొవ్వు ఎక్కువ ఉన్న వారికి వీటి నుంచి ఎడిపోసైటోకైన్స్ అనేవి ఎక్కువ రిలీజ్ అవుతున్నాయట. ఇవి అంత ఎక్కువ విడుదలైతే ఇవేం చేస్తాయంటే కిడ్నీలు వడకట్టిన సాల్ట్ని బయటకు పోకుండా చేసి సాల్ట్ లోపలికి రీఅబ్జార్బ్ అయ్యేటట్టు చేసి శరీరంలో సాల్ట్ ఎక్కువ నిల్వలు పెంచేస్తున్నాయట ఇవి. అందుకని బయటికి యూరిన్లో పోవాల్సిన సాల్ట్ కూడా రీఅబ్జార్ప్షన్ కెపాసిటీ పెరిగి సాల్ట్ ఎక్కువ నిల్వ ఉండటం జరుగుతున్నది. దీనివల్ల కిడ్నీలు ఇంకెక్కువ డ్యామేజ్ అవటం జరుగుతుందట. ఇలాంటివన్నీ క్రానిక్ కిడ్నీ డిసీజ్ CKD సమస్యలు రావడానికి ఒబిసిటీ వారిలో 10-11 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాలు ఒబిసిటీతో మీకు గడిచింది అంటే అన్నేళ్లలో 77% కిడ్నీలు డ్యామేజ్ అయ్యే అవకాశం ఎక్కువ ఒబిసిటీ వారిలో కనపడుతున్నదని 11 యూనివర్సిటీ సంయుక్తంగా కలిసి ఇంకా 96 పరిశోధనా పత్రాలు కూడా ఇట్లాంటిది రుజువు చేశాయి. ఇటలీ వారు దీని మీద స్పెషల్గా 2023లో దీన్ని ప్రచురించడం జరిగిందనమాట. మరి ఒబిసిటీ ఉన్నవారు దీర్ఘకాలికంగా 10-15 ఏళ్ళ నుంచి అట్లా ఉన్నవారు సంవత్సరానికి ఒక్కసారి లేదా 2 సార్లు అన్నా కొన్ని టెస్టులు చేయించుకోవటం మంచిది. మనలో సీకేడీ సమస్య స్టార్ట్ అవుతున్నప్పుడు ఏమి లక్షణాలు తెలుస్తాయి అంటే, ఏ టెస్టులు చేయించుకుంటే అంటే, యూరిన్ టెస్ట్ చేసినప్పుడు యూరిన్లో 0.3 గ్రామ్ ప్రోటీన్ కంటే అల్బమిన్స్ అనేవి ఎక్కువ గనక వస్తూ ఉంటే సీకేడీ సమస్య ప్రారంభమవుతున్నట్టు గుర్తు అనమాట. అంటే 0.3 గ్రామ్ ప్రోటీన్ అల్బమిన్ కంటే యూరిన్లు ఎక్కువ అవ్వకూడదు అనమాట. ఇక రెండవది, ఫిల్టరేషన్ రేటు కనుక టెస్ట్ చేయించుకున్నప్పుడు కిడ్నీలో ఉండే ఫిల్టర్ సరిగా పనిచేయటం తగ్గింది అన్నప్పుడు ఫిల్టరేషన్ రేట్ అనేది 60 ml per minute కంటే తక్కువ ఉండటం వల్ల కిడ్నీలు డ్యామేజ్ స్టార్ట్ అయిందని అర్థం ఒబేసిటీ వారిలో. 60 ml per minute కంటే ఫిల్టరేషన్ రేట్ ఎక్కువ ఉంటే హెల్దీ, 60 ml per minute కంటే తగ్గుతున్నదంటే కిడ్నీ డ్యామేజ్ స్టార్ట్ అవుతున్నది అని అర్థం అనమాట. ఇలాంటి చెకప్ చేసుకోవటము చాలా మంచిదనమాట. కిడ్నీ ఫంక్షన్ టెస్ట్ ఇట్లాంటివి చేయించుకుంటే, యూరిన్ టెస్ట్ ఇట్లాంటివి చేయించుకుంటే డాక్టర్స్ చెప్పేస్తారు. అందుకని అప్పుడప్పుడు చూసుకుంటే ఇక్కడి నుంచైనా జాగ్రత్త పడవచ్చు. కాబట్టి ఒబిసిటీ ఉన్నవారు, ముఖ్యంగా దీర్ఘకాలికంగా ఒబిసిటీతో BMI 30 అంతకంటే ఎక్కువ ఉండి ఇబ్బంది పడేవారు కాస్త కిడ్నీల గురించి అటెన్షన్ పెడితే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.